జన హృదయ నేత, తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి జన్మదిన వేడుకలు. Gutta Venkatreddy memorial trust chairman Gutta Amit Reddy నాయకత్వములో నల్గొండలోని గుత్తా సుఖేందర్ రెడ్డి క్యాంప్ కార్యాలయంలో కేకు కట్ చేసి రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నల్గొండ జిల్లా ప్రజాపరిషత్ చైర్మన్ బండ నరేందర్ రెడ్డి హాజరై కేకు కట్ చేసి రక్తదాన శిబిరమును ప్రారంభించారు. ఈ కార్యక్రమములో B Chada Kishan Reddy, MPP Karim Pasha, ZPTC Kanagal Chitla Venkatesham Goud, స్థానిక వార్డ్ కౌన్సిలర్ యమా కవిత దయాకర్, ఐతగాని Swamy Goud, Harikrishna, Venkateswararao, Gopal Reddy, minority leader Anees Muqtadar, Hannu, PACS chairman Vangala Sahadev Reddy, Nagaratnam Raju, Doti Srinivas, ex MPP Daida Rajitha Venkatreddy, BRS మహిళా నాయకురాలు మాలే శరణ్యరెడ్డి, పాదురి ఇంద్రసేన రెడ్డి, దర్వేశిపురం రేణుక ఎల్లమ్మ గుడి chairman Narsireddy, municipal floor leader Abhimanyu Srinivas, Jamal Khadri, Chilakaraju Srinivas, sarpanch Moiz, Valisetti Mallaiah, Saidulu, Gutta ఆత్మీయ అభిమానులు, వివిధ హోదాలో ఉన్న ప్రజాప్రతినిధులు మరియు పార్టీ కార్యకర్తలు హాజరై జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది.
మీడియా మిత్రులకు, పెద్దలకు, గుత్తా సుఖేందర్ రెడ్డి గారి అభిమానులకు, కార్యకర్తలకు, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు అందరూ కూడా పేరు పేరున నా నమస్కారం. ఈరోజు మన పెద్దలు, ప్రియతమ నాయకులు గుత్తా సుఖేందర్ రెడ్డి గారి 70వ జన్మదినం సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి అభిమానులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. ఈరోజు గడిచిన 45 సంవత్సరాలుగా ప్రజా సేవకు అంకితమై అనేక రంగాల్లో ప్రజల కోసం అని చెప్పేసి పనిచేసినటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, ఆయన మీద మీరందరూ కూడా చూపిస్తున్నటువంటి అభిమానం, ప్రేమ, ఆప్యాయతకు మేమందరం కూడా ఎప్పుడు రుణపడి ఉంటాం. ఎందుకంటే మీ ప్రేమకు ఇక దానికి వెలకట్టలేనిది కాబట్టి ఈ ప్రేమతో మా అందరి మీద కూడా కొద్దిగా బాధ్యత కూడా పెరుగుతుంది. ఎందుకంటే తను ఎట్లయితే ప్రజాసేవకు అంకితమైనరో తన అడుగుజాడల్లోనే నడుస్తూ మేమందరం కూడా మీరు మా మీద చూపించినటువంటి అభిమానానికి కట్టుబడి అదేవిధంగా బాధ్యతతో భవిష్యత్తులో కూడా పనిచేస్తామని చెప్పేసి కూడా అందరికీ కూడా తెలియజేస్తూ, సుఖేందర్ రెడ్డి గారు నల్గొండ ప్రజల కోసం అని చెప్పేసి ఆయన పడ్డ కష్టానికి గుర్తింపుగా ప్రజలు కూడా ఆయనని ఒక 3 పర్యాయాలు నల్గొండ నుంచి పార్లమెంట్ సభ్యునిగా ఎన్నిక చేసి ఆయనకు గుర్తింపునిచ్చినారు. ఆ గౌరవానికి కూడా మేమందరం కూడా ఎల్లవేళలా ఆయనకి ప్రజానికానికి, ముఖ్యంగా నల్గొండ ప్రజానీకానికి అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతూ, అదేవిధంగా ఆయన సమర్థతకు ఒక గుర్తింపుగా పార్టీ కూడా 2 పర్యాయాలకి శాసన మండలికి కూడా ఎన్నిక చేసి శాసన మండలి చైర్మన్గా కూడా ఆయనకు అవకాశం కల్పించినందుకు బీఆర్ఎస్ పార్టీకి కూడా మరొకసారి ధన్యవాదాలు. ఆ క్యాంప్ని కండక్ట్ చేయడం జరుగుతోంది. నల్గొండ పట్టణానికి సంబంధించిన మహిళా మనులు అయితేనేమి, అదేవిధంగా ఓరల్ క్యాన్సర్కి సంబంధించిన లక్షణాలు ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా కూడా సరే వచ్చి ఆ స్క్రీనింగ్ని పార్టిసిపేట్ చేసుకుని ఒకవేళ ఏమైనా ట్రీట్మెంట్ అవసరం పడితే ఫర్దర్ ప్లానింగ్ చేసుకోవాల్సిందిగా మేము అందరం కూడా కోరుతా ఉన్నాం. 30 సంవత్సరాలు పైన పడ్డ మహిళలు ఎవరున్నా కూడా సరే ముందరకు వచ్చి వాళ్ళకి ఏదైనా అనుమానాలు ఉన్నాయో ఏమన్నా ఉన్నా, ఎందుకంటే ఇది ఏ విధమైన అత్యంత ప్రైవసీతో అంటే కాన్ఫిడెన్షియల్గా ఏ విధమైన టచ్లెస్ టెక్నాలజీతో కూడా ఈ స్క్రీనింగ్ పరీక్షలు నిలబడతాయి కాబట్టి ముందరకు వచ్చి నిర్మోహమాటంగా కూడా పరీక్ష చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మ్యాక్సీ విజన్ వారి ఆధ్వర్యంలో ఒక కంటి క్లినిక్ను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. క్లోవ్ డెంటల్ వారి ఆధ్వర్యంలో ఒక డెంటల్ క్లినిక్ని కూడా మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాళ్ళు కూడా బహుశా 6th and 7th రోజే వస్తారు. ఆ డేట్ని కూడా మేము ముందు ముందు ఇంటిమేట్ చేస్తాం. మా ట్రస్ట్ తరఫున నల్గొండకు సంబంధించిన government degree colleges, junior colleges ఏవైతే ఉన్నాయో వాళ్ళందరితో కూడా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే పరీక్షా కాలం కాబట్టి విద్యార్థులకు అవసరమైనటువంటి స్టేషనరీ కానీ లేకపోతే స్పోర్ట్స్ కిట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా కొంచెం రిక్వజిషన్ ఇచ్చినారు. ఎన్జీ కాలేజ్ కానీ లేకపోతే కేపీఎం కాలేజ్ కానీ కొన్ని యువతీ యువకులకు ఇద్దరికి కూడా కొంచెం వాళ్ళకి స్పోర్ట్స్కి సంబంధించిన కూడా కొన్ని కిట్స్ ఎక్విప్మెంట్ అవసరం ఉందని చెప్పేసి కూడా మా నోటీస్ తీసుకురావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మేము స్పోర్ట్స్ కిట్స్ కూడా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఒక 2-3 రోజుల్లో అవన్నీ కూడా రాగానే ఆ కాలేజెస్లో కూడా మేము పోయి వాళ్ళందరినీ కూడా కలిసి ఆ స్పోర్ట్స్ కిట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా మరిన్ని మంచి కార్యక్రమాలు మా ట్రస్ట్ తరఫున చేపడతాం. మరొకసారి ఈరోజు నాన్నగారి జన్మదినం సందర్భంగా ఇక్కడికి వచ్చి మీ అందరి ఆశీర్వాదాలు, మీ అందరి అభిమానం ఏదైతే ప్రేమ మీరు చూపించినారో దీనికి మేము ఎప్పుడు కూడా మేమందరం కూడా దీనికి రుణపడి ఉంటామని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ మీడియా మిత్రులకు, సుఖేందర్ రెడ్డి గారి అభిమానులకు, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున మరొకసారి నా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
ప్రీతమ నాయకులు గుత్తా సుఖేందర్ రెడ్డి గారి 70వ జన్మదినం సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున, బీఆర్ఎస్ కార్యకర్తల తరఫున వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ జిల్లాలో అత్యధిక కాలం భగవంతుని ఆశీస్సులతోటి వారు రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న నాయకులు, 45 సంవత్సరాల నుంచి ప్రజా జీవితంలో ఉన్నారు. ఈ జిల్లా అభివృద్ధిలో వారి కృషి ఎనలేనిది. గత ప్రభుత్వాలలో కావచ్చు, ఈ ప్రభుత్వం వరకు కూడా 45 సంవత్సరాల నుంచి ఎన్నో ప్రభుత్వాలలో ఎన్నో ముఖ్యమంత్రులతోటి పనిచేసిన నాయకులు, సీనియర్ నాయకులు గుత్తా సుఖేందర్ రెడ్డి గారు. వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ, ఇంకా వారు ప్రజా జీవితంలో జిల్లా ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు సేవలు అందించాలని, వారు తలపెట్టిన ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలైనా ముందుకు సాగాలని మరొకసారి బీఆర్ఎస్ పార్టీ ప్రజల తరఫున, కార్యకర్తల తరఫున కోరుకుంటూ.